Hi, hello, Rani terrace garden welcome. నేను ఎక్కడున్నానా అనుకుంటున్నారా? అదేనండి, నెల్లూరులో చేనేత హస్తకళా ప్రదర్శన అనమాట. చాలా బాగుంది. అక్కడ విజిట్ చేశాను అనమాట, వీడియో తీశాను. కస్తూరిదేవి గార్డెన్స్ అని నెల్లూరులో పెట్రోల్ బంకు దగ్గర ఉంటుందండి అది. ఇక్కడైతే హస్తకళా ప్రదర్శన పెట్టారు. నాకు ఎప్పటి నుంచో వెళ్ళాలనిపిస్తుంది. విజయవాడలో అయితే చాలాసార్లు మిస్ అయ్యానండి నేను. అందుకనే నెల్లూరు వెళ్ళినప్పుడు అక్కడ ఉందన్నమాట, అందుకని అక్కడ విజిట్ చేశాను. ఇవన్నీ కూడాను ఏంటంటే టాప్స్ అనమాట, 300 నుంచి ఉన్నాయి. ఇదైతే మొబైల్ షాపు. ఇవన్నీ ఇయర్ ఫోన్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే హ్యాంగింగ్ పాట్స్, మనకి ఇంట్లో కావాల్సిన వాటర్ బాటిల్స్, ప్రతి చిన్న వస్తువు కూడా మనం ప్రతి ఒక్కటి వెళ్ళి కొనుక్కోలేం కదండి. ఇక్కడైతే అన్నీ ఒకచోటే గ్యాదర్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ సామాన్లు అనమాట. ఇవన్నీ మజ్జిగ చేసే కవ్వం దగ్గర నుంచి స్పూన్లు, బ్రష్ స్టాండ్లు, బట్టలు ఉతుక్కునే బ్రష్లు, ఇవన్నీ పిల్లలు ఆడుకునే బాల్స్, ఇవన్నీ కూడాను. ఇవన్నీ మనం చాటలు, ఇల్లు ఊడ్చుకునే చాటలు, ఇవైతే బ్రష్ స్టాండ్లు, దువ్వెనలు. మనం ఇవన్నీ కొనుక్కోవాలంటే మనకు వెళ్ళడానికి టైం ఉండదు కదా ఒక్కొక్కసారి. ఇలాంటి ప్లేస్లో విజిట్ చేసామనుకోండి, అన్ని వస్తువులు మనకు కావాల్సినవన్నీ అప్పుడు గుర్తొస్తాయి అన్నమాట. ఒకేసారి అట్లా మనం కొనుక్కోవచ్చు. సరదాగా తీసాను అనమాట ఈ వీడియో. ఇవన్నీ బ్రష్ స్టాండ్లు, దువ్వెన స్టాండ్లుగా యూజ్ చేయొచ్చు, బ్రష్ స్టాండ్లుగాను, స్పూన్లు పెట్టుకోవచ్చు, రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనం రీజనబుల్ రేట్లో. క్వాలిటీ బాగానే ఉన్నాయండి, పర్లేదు. స్పూన్లు, చిన్న చిన్న స్టీల్ మూతలు, ఇవన్నీ కూడా చిన్న స్పూన్లు, ఇవన్నీ మనం పోపుల డబ్బాలు వేసి కూడా బాగుంటాయి కదా స్పూన్లు. ఇదైతే చాటాను బ్రష్ అనమాట. చెత్త ఎత్తుకోవడానికి, టేబుల్ మీద ఏమైనా డస్ట్ పడింది అనుకోండి, అట్లా ఆ బ్రష్ తోటి ఆ చాటలోకి ఎత్తేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ స్టాండ్లు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు వాటిని. ఇవన్నీ కూడాను నైటీస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. 300 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి. నేను జనరల్గా ఇలాంటి ఎగ్జిబిషన్స్ అంటే క్వాలిటీ ఉండదేమో అనుకున్నానండి, ఎప్పుడు చూడలేదు, వెళ్ళను అసలు. కానీ ఈసారి ఎందుకు వెళ్ళాను, హస్తకళా ప్రదర్శన కదా, చేనేత కదా అని వెళ్ళాను. కానీ చాలా బాగున్నాయండి క్వాలిటీలు. ఇవైతే 350 అంట నైటీలు, బాగున్నాయి. క్లాత్ మెటీరియల్ అది కూడా చాలా బాగుంది. దగ్గరలో ఉంటే ఎవరైనా విజిట్ చేయండి. ఇవన్నీ కూడాను రకరకాల మోడల్స్ అనమాట. 300 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 350 నుంచి అయితే బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా షాప్స్ అయితే ఉన్నాయి వీళ్ళకి. ఇవన్నీ టాప్స్, లెగ్గిన్స్, ప్లాజా సెట్స్, రకరకాల ఏది లేదనడానికి లేకుండా అన్నీ మనకు కావాల్సినవన్నీ ఒకే చోట దొరుకుతున్నాయి. ఇవైతే ప్లాజాస్ అనమాట. రకరకాల సైజులు 300 నుంచి ఉన్నాయి. ప్లాజాస్ అయితే 600 నుంచి ఉన్నాయి. ఇవన్నీ కూడాను రకరకాల మోడల్స్, రకరకాల కలర్స్.
ఇవన్నీ టాప్స్ కూడా 300 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇవేంటంటే అన్నీ ప్లేసెస్ నుంచి తెచ్చి ఇక్కడ పెడతారు కదా మనకి. మనం వెళ్ళి ఇప్పుడు రాజస్థాన్ అనుకోండి కొనుక్కోలేము వెళ్ళి అక్కడ, జైపూర్ అనుకోండి జైపూర్ కాటన్ కొనలేము అక్కడికి వెళ్ళి. ఇవన్నీ వెళ్ళి ఎగ్జిబిట్ చేస్తారు కాబట్టి మనం ఇక్కడ ఈజీగా కొనుక్కోవచ్చు అనమాట. ఇవన్నీ అయితే టాప్స్ ఇవన్నీ కూడాను. ఇక్కడైతే స్పెషల్లీ బెడ్షీట్స్, ఇవైతే కలంకారీ తాన్లు, ఇవైతే డోరు ఆర్చిల దగ్గర పెట్టుకునే కర్టన్స్, పూసల కర్టన్స్ అనమాట అవి. ఇవన్నీ కూడాను పిల్లో కవర్స్, బెడ్షీట్స్. ఈ పూసల కర్టన్లు అయితే 700 అంటండి. ఇవి 700 అంట. ఆర్చి దగ్గర వేసుకుంటే ముచ్చటగా ఉంటుంది కదా. ఇవైతే పిల్లో కవర్స్, జైపూర్ కాటన్ అంటండి బెడ్షీట్లు, చాలా బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి కూడాను. జైపూర్ కాటన్ బెడ్షీట్స్ అంటే ఇవి స్మూత్గా ఉన్నాయి, బాగున్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి. రేట్లు కూడా పర్లేదండి, రీజనబుల్గా ఉన్నాయి. ఇవైతే ఇవన్నీ కూడా ఇంకా చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇవైతే అన్నీ చెప్పులు అనమాట, స్లిప్పర్స్ 150 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా హీల్స్ అవి ఉన్నాయి, నేను తీసుకున్నాను చెప్పులు. ఇవైతే బట్టల షాప్ అనమాట, శారీస్, డ్రెస్ మెటీరియల్స్ చూసారా, జైపూర్ కాటన్ అంట అవి. బ్యాక్ సైడ్ ఉన్నాయి చూసారా, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ వైట్ చున్నీలు వచ్చాయి. టాపులు మాత్రం కలర్స్ మారుతున్నాయి, బాటమ్ మాత్రం ఒకటే కలరు, చున్నీ కూడా ఒకటే కలరు. 800 అంటండి అవి డ్రెస్సెస్, జైపూర్ కాటను. అలాగే శారీస్ కూడా ఉన్నాయన్నమాట, లెనిన్ శారీస్. ఇవైతే 800 చెప్తున్నారు, బాగున్నాయి. క్లాత్ అయితే మెటీరియల్ అది బాగుందండి. ఇవన్నీ కూడాను, ఇవన్నీ ఏంటంటే తాన్లు అనమాట, కలంకారీ కాటన్ తాన్లు. తాను వచ్చి మీటర్ వచ్చి 200 అంటండి. అంటే మన టాప్ కుట్టించుకోవాలనుకోండి 2.5 మీటర్లు అయితే మనకు సరిపోతుంది. అంతే 500లోనే మనకి టాప్కి క్లాత్ వచ్చేస్తుంది అనమాట, మనం కుట్టించుకోవచ్చు. లెగ్గిన్స్ చున్నీలు కూడా సపరేట్గా వేసుకోవచ్చు. ఇదైతే పిల్లలు టాయ్స్ ఉన్న షాప్ అండి ఇది. ఇంకా చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్లు, కీ చైన్స్, చిన్న చిన్న బొమ్మలు, చిన్న పిల్లలకు కావాల్సినవన్నీ కూడాను ఈ షాప్లో ఉన్నాయి. ఇవన్నీ కూడాను కీ చైన్స్, రకరకాల కీ చైన్స్, ఏది అన్నీ అందుబాటులో ఉన్నాయి ఇక్కడైతే. ఇవైతే చిన్న చిన్న షోకేస్లో పెట్టుకునే బొమ్మలు, వెరైటీగా ఉన్నాయి కదా షోకేస్లో పెట్టుకోవడానికి, టీవీ దగ్గర పెట్టుకోవడానికి. ఇవైతే మనం ఏటీఎం కార్డులు పెట్టుకునే పౌచ్ అనమాట. అది బాగుంది. అలా కార్డ్స్ అందులో పెట్టుకొని మనం బ్యాగ్లో వేసుకుంటే కార్డ్స్ అన్నీ కూడాను ఒక దగ్గర ఉంటాయి, సేఫ్టీగా కూడా ఉంటాయి. ఇవన్నీ బొమ్మలు, చిన్న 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 బొమ్మలు ఇవన్నీను.
ఇదైతే మిర్రర్ అనమాట. ఇది మనం పాకెట్ క్యారీ చేసుకునే మిర్రర్. ఇది మన హ్యాండ్ బ్యాగ్లో అట్లా వేసుకొని జర్నీస్ అప్పుడు తీసుకెళ్ళొచ్చండి. ఇది మనకు బాగా యూజ్ అవుతుంది. 150 రూపీస్ అంట. అన్నీ కూడాను మనకి యూజ్ అయ్యే ఉన్నాయండి ఇక్కడ. మనం వెళ్ళి కొనుక్కోలేనివి ఇవన్నీ. చూసారా, టాయ్స్ అనమాట ఇవన్నీ. ఎంత చక్కగా ఉన్నాయో బొమ్మలు అయితే షోకేస్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కీ చైన్స్, రకరకాల కీ చైన్స్ అనమాట. అన్నీ ఒక దగ్గర దొరికితే మనం కూడా టైం కలిసి వస్తుంది కదండి. ఇవైతే ప్లాజోస్ అనమాట, 200 అంట. ఇవైతే రేయన్ క్లాత్ వస్తుందండి. ఇది పటియాలాస్ అండి, ఇవి పటియాలాస్. ఇవైతే ప్లాజోస్ 200 అంట ఇవి. ఇవి కూడా అంతే రేయన్ క్లాత్ వస్తుంది. చాలా బాగున్నాయండి. సైజులు ఉన్నాయి, XXL వరకు కూడాను ఉన్నాయన్నమాట సైజులు. బాగున్నాయి. ఈ టాప్స్ కూడా బాగున్నాయండి, రకరకాల మోడల్స్. చున్నీస్ ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి, పటియాలాస్ ఉన్నాయి, అలాగే టాప్స్ ఉన్నాయి, స్కార్ఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఇవైతే లాంగ్ స్కర్ట్స్ ఉంటాయి కదా, ఆ స్కర్ట్స్ అన్నమాట ఇవి. స్కర్ట్స్ అన్నమాట ఇవి, లాంగ్ స్కర్ట్స్ పిల్లలకి. ఇవన్నీ కూడా చున్నీలు అనమాట, ఎస్పెషల్లీ చున్నీలు. ఇవన్నీ టాప్స్. ఇదైతే రెడీమేడ్ షాప్ అనమాట ఇది. ఇంకా అయితే మనకి హ్యాండీక్రాఫ్ట్స్ చేసినవి, చేతితో తయారు చేసినవి ఉంటాయి కదండి, వుడెన్వి. ఇవన్నీ కూడాను, ఇవన్నీ కూడా ఫర్నిచర్ అనమాట. టీపాయ్స్, ఫ్లవర్ వాజెస్. ఇవైతే కార్పెట్స్ అండి ఇవి. ఇవన్నీ ఫ్లవర్ వాజెస్, టీపాయ్స్ చాలా బాగున్నాయి కదా, చాలా వెరైటీగా ఉన్నాయండి. చాలా కాస్ట్లీ కూడాను. అసలు మన ఇంట్లో పెట్టుకుంటే ఇవి అసలు చాలా బాగుంటుంది, అఫీషియల్ లుక్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడాను టీపాయ్స్, చిన్న చిన్న బల్లలు, ఫ్లవర్ వాజెస్, ఇవన్నీ కూడాను హ్యాండ్మేడ్ అండి. ఇవి హ్యాండ్మేడ్ అనమాట. హస్తకళ అంటే అంతే కదండి, హ్యాండ్మేడ్ అనమాట, హ్యాండ్తో తయారు చేసినవి చాలా అయితే ఉన్నాయి. ఇవైతే కార్పెట్స్ అండి. ఇవి రకరకాల కార్పెట్స్ అనమాట. అవి చూసారా, ఫ్లవర్ వాజెస్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే కార్పెట్స్, రకరకాల కార్పెట్స్ అనమాట. మనం హాల్లో బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే చూసారా, జైపూర్ నేత అనమాట అది, మోడల్ అనమాట అది, జైపూర్ కార్పెట్స్ ఇవి. ఎస్పెషల్లీ మనకి ఇలాంటి చోటే దొరుకుతాయండి, మనం వెళ్ళి కొనుక్కోలేం కదా. ఇవైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చూపిస్తున్నాడు చూడండి. 3500 అంట, అంటే బార్గెనింగ్ చేస్తే తగ్గొచ్చు బహుశా. ఇవైతే చాలా రకాల డిజైన్స్ అనమాట ఇవి.
జైపూర్ ప్రింట్స్ అవి అయితే ఎస్పెషల్లీ రకరకాల మోడల్స్ ఎంత అఫీషియల్గా ఉంటాయండి హాల్లో వేసుకుంటే మనం. చాలా నీట్గా అయితే ఉంటుంది. చాలా మోడల్స్, చాలా రకరకాల డిజైన్స్, చెక్స్ డిజైను, ఇలా ఎవరికి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు చక్కగా. మనకి మనసుకు నచ్చినట్టుగా డిజైన్స్ అనమాట, ఎవరికి అలా నచ్చినట్టు. 3500 బాగానే ఉన్నాయి కదా, చాలా క్వాలిటీ కూడా ఉన్నాయండి ఇవైతే. అదిగోండి ఈ కార్పెట్ చూసారా అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో, చాలా బాగుంది. భలే నేస్తారండి వీళ్ళు. ఈ కార్పెట్స్ చూసారా అలా రౌండ్గా రోల్లా చుట్టేసి మనకి ఇస్తారనమాట. మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, తీసుకెళ్ళచ్చు. ఇవైతే అన్నీ పిల్లలకు సంబంధించినవండి. జడలకు పెట్టుకునేవి, చెవులకు పెట్టుకునేవి, రబ్బర్ బ్యాండ్స్, పోనీ బ్యాండ్స్, క్లిప్స్, రకరకాలన్నమాట. ఆడపిల్లలకు కావాల్సినవన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదొక షాప్ అనమాట, పర్టికులర్గా ఇదొక షాపు. ఇవన్నీ జడలకు పెట్టుకుంటారు కదండి కుచ్చులు పిల్లలకి, అవన్నీ. ఇవిగోండి బ్యాంగిల్స్, రకరకాల మోడల్స్ బ్యాంగిల్స్. మనకి ఇవన్నీ అయితే యాక్చువల్గా ఫ్యాన్సీ షాపుల్లో అక్కడ మన ఊర్లో దొరకవు. ఇలా ఎగ్జిబిషన్ కాబట్టి అన్ని ప్రాంతాల నుంచి తెచ్చి అక్కడ పెడతారనమాట వాళ్ళు. హ్యాండ్ బ్యాగ్స్ రకరకాలు. ఇవైతే బ్యాంగిల్స్, గాజు బ్యాంగిల్స్ అండి ఇవి భలే ఉన్నాయి అసలు. ఏవి కొనాలో కూడా తెలియలేదనమాట. అన్ని కలర్స్, అన్ని మోడల్స్ చాలా బాగా అయితే ఉన్నాయి. ఇది కొంచెం వెడల్పుగా ఉంది కదండి, జత 50 రూపాయలంట. కొంచెం సన్నగా ఉన్నవేమో 30 రూపీస్. ఇలా సన్నగా ఉన్నవేమో 30 రూపీస్ అంట జత. అన్ని సైజులు కూడా ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఇవైతే, అన్ని కలర్స్, పేస్టల్ కలర్స్. ఇంకా ఇవైతే సన్నగా ఉన్నాయి కదా, జత 30. ఇవైతే వాల్ స్టిక్కర్స్. వాల్ స్టిక్కర్స్. నేనైతే నార్మల్గా వెళ్ళానండి ఊరికే చూద్దామని, కానీ ఇవన్నీ బాగుండేటప్పటికీ నాకు వీడియో తీద్దామని ఆలోచన వచ్చింది. దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. ఈ పెన్సిల్స్, పిల్లలకు కావాల్సిన ఎరేజర్స్, రకరకాలు, లేదంటూ లేదండి ఇక్కడైతే. బెల్ట్స్ అన్నీ మన ఇంట్లో యూజ్ చేసుకునే అన్ని వస్తువులు కూడా మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ అయితే చాలా కలర్స్ అయితే వచ్చాయి. గాజు బ్యాంగిల్స్ అండి ఇవి. అలానే పగలవు, బాగానే ఉంటాయి. ఇవైతే వాచెస్ అనమాట, నంబర్ ఆఫ్ మోడల్స్, రకరకాల వాచెస్.
ఇవన్నీ కూడాను క్యాప్స్ అన్నమాట, పిల్లలకు వాడే క్యాప్స్. ఇవన్నీ బ్యాంగిల్స్. దగ్గర చూపిస్తున్నా చూడండి డిజైన్స్ ఎట్లా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే షర్ట్స్ అండి, ఇవి జెంట్స్వి షర్ట్స్. ఇవైతే కర్టన్స్, పూసల కర్టన్స్. కర్టన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మనం ఆర్చ్ దగ్గర వేసుకుంటే భలే ఉంటాయి. ఇవన్నీ కూడా కలంకారీ తాన్లు అనమాట. 200 per metre. ఇవన్నీ కూడాను, ఇవన్నీ కాటన్ క్లాత్స్ అండి. ఇవన్నీ కర్టన్స్. ఇవన్నీ కూడా టాయ్స్ అన్నమాట, పిల్లలవి రకరకాల టాయ్స్. ఇవన్నీ కూడా రకరకాల టాయ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే గ్రాసరీస్ లాంటివి. ఈ చాక్లెట్స్, పిప్పర్మెంట్, మనం పిప్పర్మెంట్ బిళ్ళలు తెలుసు కదా, తినేవాళ్ళం. ఇవన్నీ అయితే మసాలా సరుకులు ఇవన్నీ కూడాను. ఇవన్నీ ఇట్లా ఉన్నాయన్నమాట షాప్స్ అన్నీ కూడాను. అవైతే టవల్స్, లుంగీలు, చేనేతవండి ఇవన్నీను. చాలా బాగుంటాయి మనం యూజ్ చేస్తే, ప్యూర్ చేనేత అన్నమాట. ఇవన్నీ మసాలా సరుకులు, ఇవన్నీ కూడాను మసాలాకు సంబంధించినవండి ఇవన్నీ కూడాను. దినుసులు అంటాం కదా మనం, అవి ఒరిజినల్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇవైతే కాటన్ శారీస్, కాటన్ శారీస్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. వెంకటగిరిలోను పాటూరులోను కూడా కాటను మగ్గాల మీద తయారవుతాయి కదండి, అందుకే బాగుంటాయి ఇక్కడ క్వాలిటీ శారీస్ తీసుకుంటే. ఇవన్నీ కాటన్ శారీస్ అనమాట, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడాను. మొత్తం శారీసేనండి. అలానే సిల్క్ కూడా ఉన్నాయి, సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. మొత్తం ఆల్ వెరైటీస్ అనమాట. డ్రెస్ మెటీరియల్స్, చున్నీస్, ప్లాజోస్, మొత్తం సమస్తం అనమాట, సమస్తం దొరుకుతాయి ఇక్కడ. ఇవైతే చెప్పులండి, చెప్పులు చాలా బాగున్నాయి. 150 నుంచి 500 వరకు, 600 వరకు ఉన్నాయి. నేను తీసుకున్నానండి, 3 పేర్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి అవి కూడాను. హీల్స్ మనకైతే చాలా రేట్లు చెప్తారు, కానీ ఇక్కడ రీజనబుల్గానే ఉన్నాయండి. మంచి మంచి చెప్పులు ఇవన్నీ కూడాను. కాస్ట్లీవి 150 దగ్గర నుంచి ఉన్నాయి, ఏ రేంజ్కి ఆ రేంజే ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి, రకరకాల సైజులు ఉన్నాయి.
చాలా మోడల్స్ ఉన్నాయండి. కొత్త కొత్త మోడల్స్, న్యూ వెరైటీ అంతా ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడాను అన్ని టైప్స్ ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయండి. 10 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడాను అన్ని సైజులు ఉన్నాయి. హీల్స్ ఉన్నాయి, మంచి మంచిగా బాగున్నాయండి చెప్పల్స్ కూడా. ఇది ఒక షాపు. తర్వాత ఇదైతే ఇంకా ఫర్నిచర్ అండి, బయట పెట్టారు ఫర్నిచరు. అసలు ఎక్సలెంట్ అండి, సూపర్. ఈ టేబుల్ సెట్ చూసారా, 22,000, 25,000 అట్లా ఉన్నాయి. ఇదైతే మహారాజా మిర్రర్ అంటండి. ఆ ఫ్రేమ్లో మిర్రర్ పెట్టుకుంటే మహారాజా మిర్రర్ అంట దాని పేరు. ఆ పక్కన మహారాణి మిర్రర్ కూడా ఉందన్నమాట. భలే ఉన్నాయి కదా ఇవన్నీ. మనం ఇంట్లో చక్కగా షోకేసుల్లో, ఇంట్లో కార్నర్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇది చూసారా ఉయ్యాల, చాలా బాగుందండి. ఇది లాన్లో కానీ మనం ఎక్కడన్నా గార్డెన్లో కానీ వేసుకుంటే, పెంట్ హౌస్లో కానీ భలే ఉంటాయి. ఇవన్నీ కూడాను డెకరేట్ చేసుకోవడానికి అనమాట. ఇవన్నీ టేబుల్స్ అండి. ఇవి సోఫా సెట్లు, టేబుల్స్ చాలా రిచ్గా అయితే ఉన్నాయండి, కాస్ట్లీగా. ఆ సోఫా చూసారా ఎంత బాగుందో, వుడెన్తో చేసింది, వైట్, చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. కాస్ట్ కూడా అట్లానే ఉందండి. 25 దగ్గర నుంచి ఈ టేబుల్స్ ఉన్నాయి. 25,000 దగ్గర నుంచి ఈ టేబుల్ అయితే సోల్డ్ అవుట్ అంట 22,000కి. టీపాయ్స్ ఉన్నాయి, సోఫాస్ ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి, రకరకాల సోఫాస్. ఇవైతే వెరైటీగా ఉంటాయి కదండి, వుడెన్తో చేసినవి అంటే మనకి రిచ్ లుక్ ఉంటుంది, అంతా తగ్గట్టు కాస్ట్లీ కూడా ఉంటుంది. ఇవి చూసారా చాలా బాగున్నాయి ఇవైతే. సింగిల్ సోఫాలు, చైర్స్ ఇవి. చైర్స్ చూసారా, మనం రిలాక్స్ అవ్వడానికి చైర్స్. ఇవన్నీ కూడా గార్డెన్లో కుండీలు పెట్టుకునే స్టాండ్లు అంతా చూసారా, స్టూల్స్, టీపాయ్స్. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you very much.